రోడ్డుపై ఉధృతంగా వరద నీరు ప్రవహిస్తుంటే సాహసించి దాటే ప్రయత్నం చేసిన నలుగురు యువకులు ప్రమాదంలో చిక్కుకున్నారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం రాజాం ఆర్టీ రోడ్లో ఈ ఘటన జరిగింది. రాజాంలో మరిడిమాంబ పండగ జరుగుతోంది. దీంతో అమ్మవారి దర్శనానికి వస్తున్న భక్తులు రోడ్డుపై ప్రవహిస్తున్న వరద నీటి వల్ల జారిపడుతున్నారు. రోడ్డు దాటేందుకు ప్రయత్నించిన నలుగురు యువకులు ప్రవాహ ఉధృతికి కింద పడి కొంత దూరం కొట్టుకుపోయారు. అయితే స్థానికులు వెంటనే స్పందించి వాళ్లను రక్షించారు. రోడ్డుపై ఉధృతంగా వరద నీరు ప్రవహిస్తుంటే సాహసించి దాటే ప్రయత్నం చేసిన నలుగురు యువకులు ప్రమాదంలో చిక్కుకున్నారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం రాజాం ఆర్టీ రోడ్లో ఈ ఘటన జరిగింది. రాజాంలో మరిడిమాంబ పండుగ జరుగుతోంది. దీంతో అమ్మవారి దర్శనానికి వస్తున్న భక్తులు రోడ్డుపై ప్రవహిస్తున్న వరద నీటి వల్ల జారిపడుతున్నారు. రోడ్డు దాటేందుకు ప్రయత్నించిన నలుగురు యువకులు ప్రవాహ ఉధృతికి కింద పడి కొంత దూరం కొట్టుకుపోయారు. అయితే స్థానికులు వెంటనే స్పందించి వాళ్లను రక్షించారు.